హాయ్ అండి, welcome to Rugvedha Tailors. ఇప్పుడు మనం తమ్నెల్లో చూసినట్టు ఇంజెక్షన్ సిరింజ్ని యూజ్ చేద్దాం. యాక్చువల్ ఏంటంటే నొక్కు పడిపోయిన దారాలు ఉంటాయి కదా, తొక్కేయడమో లేకపోతే కింద పడి నలిగిపోవడం ఉంటాయి కదా, అటువంటి దారాలు మనం ఈ ఇంజెక్షన్ సిరింజ్ని యూజ్ చేసి కుట్టుకోవచ్చు. చాలామంది కామెంట్ పెడతారు, చాలామందికి డౌట్స్ ఉంటాయి. ఇంకో బాబిన్కి దారం ఎక్కించిస్తే సరిపోద్ది కదా అనేసి చాలామందికి ఐడియాస్ వస్తాయి, కామెంట్స్ కూడా పెడతారు. అలాంటి పరిస్థితిలో ఇలా చేయాలని చెప్పేసి చెప్తున్నాను అనమాట. ఏం లేదు, ఇలాంటిది ఒకటి మనం తెచ్చుకొని ఉంచుకున్నాం అనుకోండి, ఈ నొక్కుడు దారం మనకి ఆ ఇంజెక్షన్ సహాయంతో ఈజీగా తిరుగుద్ది. ఇక్కడ మీకు చూపిస్తాను చూడండి, ఎంత నొక్కు పడిపోయిన దారం అయినా సరే మనకి ఈజీగా తిరుగుద్ది. ఒకే బాబిన్ ఉండొచ్చు, లేదంటే ఎక్స్ట్రా బాబిన్ కనబడకపోవచ్చు. అటువంటి సమయంలో మనకి ఈ టిప్ బాగా మనకి ఉపయోగపడవచ్చు. అండ్ ఇంకో విషయం ఏంటంటే, వీడియో కంప్లీట్ అయ్యేలోపు చాలా చాలా టిప్స్ చెప్తాను. మొన్న ఈ మధ్య ఒక కామెంట్ అయితే వచ్చింది, ఫ్రంట్ పార్ట్ ఏదైతే ఉందో అది టైట్ అయిపోతుందన్న, మామూలుగా అంటే కస్టమర్ డెలివరీ ఇచ్చిన తర్వాత కంప్లైంట్ అంట అది. యాక్చువల్ ఏంటంటే క్రాస్ కటింగ్ చేసినా సరే టైట్గా ఉంటుంది, ఎక్స్పాండ్ అవ్వట్లేదు, ఏం చేయాలన్నా అని చెప్పేసి ఒక కామెంట్ ఇచ్చారు. ఆవిడకి కూడా నేను చెప్పబోయేది ఏంటంటే, ఆల్రెడీ నేను కామెంట్కి రిప్లై ఇచ్చాను. షేప్ పట్టీల మీద ఫ్రంట్లో అటాచ్ చేసినప్పుడు సాగదీసి వేయకూడదు, అలా వదిలేసి వేయాలి. ఎక్కడ కూడా ఈ జాకెట్ అనేది, బ్లౌజ్ అనేది ఎప్పుడు కూడా సాగదీసి సాగదీసి వేయకూడదు. ఎక్కడ సాగదీయాలంటే అక్కడ నేను చెప్తాను, అక్కడ సాగదీసి వేస్తే మీకు బ్లౌజ్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఒకేసారి మనం రెండు స్ట్రిప్పులు కూడా రెడీ చేసుకుంటాం. ఇలా పాదవాసం కుట్టు వేసుకొని రెండు వైపులా కూడా మనం కట్ చేసుకోవాలి. క్రాస్ ముక్కలు పైన పెట్టుకోండి, ఒరిజినల్ ముక్కలు మిడిల్లో పెట్టుకోండి, ప్యాంట్ ముక్క ఏదైతుందో అది కిందన పెట్టుకోండి. ఓకేనా? అలా పెట్టుకుంటే మనకి క్రాస్ ముక్కలు అనేవి కిందకి వెళ్ళిపోతాయి, అంటే జాకెట్ లోపలికి వెళ్ళిపోతాయి. ఒరిజినల్ ముక్క ఏదైతే ఉందో అది అడ్డు కానీ నిలువ కానీ మనం తీసుకోవచ్చు. అడ్డు తీసుకుంటే ఇంకా ఓకే, అడ్డు తీసుకుంటే మనకి బ్లౌజ్ కొంచెం ఎక్స్పాండబుల్గా ఉంటుంది అనమాట, అంటే సాగే గుణంతో ఉంటుందన్నమాట. సో ఇప్పుడు మనం సేప్ పట్టీలు తయారు చేస్తాం కదా, ఇలాంటి మొక్క మిగిలిన మొక్క ఉంటుంది కదా, ఈ మిగిలిన మొక్కతో మనకి ఈ బాబిని చూడండి, బాబిని యాంటీ క్లాక్ వైజ్ మీకు తిరగాలి, క్లాక్ వైజ్ డైరెక్షన్లో తిరగకూడదు. ఇది ఒక టిప్ మీకు. ఇప్పుడు ఈ మొక్క ఉంది కదా, ఈ మొక్కని మనం ముందే ఫోల్డ్ చేసుకొని 2-3 మడతలు పెట్టుకొని అన్నీ సమానంగా వచ్చే విధంగా మనం చూసుకోవాలి. 1.5 ఇంచెస్ తీసుకోండి.
పావు ఇంచి పైన ఒకవైపు మడత, ఇంకో పావు ఇంచి పైన ఇంకో వైపు మడత లోపలికి వెళ్ళిపోద్ది కదా. వెళ్ళిపోతే మనకి మధ్యలో ఎంత మిగులుతుందో అంత మనకి బ్యాండ్ వచ్చేస్తుంది అనమాట. సో మొత్తం అంతా జాయిన్ చేసి ఉంచుకోండి. ఉంచుకున్న తర్వాత ఫ్రంట్లో మీరు రెడీ చేసుకొని తీసుకోవాలి. ఇది కూడా మీకు చిన్న చిన్న టిప్స్ చెప్తాను. ఇలా ఆఫ్ మడత పెట్టేసుకోండి. ఇటువైపు ఆఫ్ మడత పెట్టి ఖర్చు వదిలేసుకొని మనం మార్క్ చేసుకొని ఫోల్డ్ చేసుకుంటాం. ఫోల్డ్ చేసుకొని, అంటే ఇది కస్టమర్ కాబట్టి నేను ఎక్కువ మార్కింగ్ చేయలేకపోతున్నాను. సో ఈ విధంగా మీరు ట్రై చేయండి, అర్థం చేసుకోండి. లేదంటే మన షార్ట్ వీడియోలో ఇటువంటి ఫోల్డింగ్స్ ఎలా పెట్టాలి అన్నీ కూడా నేను మీకు చెప్పడం అనేది జరిగింది. అయినా అర్థం కాకపోతే మళ్ళీ నాకు కామెంట్ చేయండి, నేను మీకు మళ్ళీ రిప్లై ఇచ్చి చెప్తాను. సో మనం ఈ విధంగా డాట్స్ వేసేసుకుంటాం. డాట్స్ వేసేసుకొని రెండు ఫ్రంట్లకి డాట్స్ వేసేసుకోండి. రెండు ఫ్రంట్లకి కూడా డాట్ వేసుకున్న తర్వాత మనం ఆల్రెడీ ఇది పలక మెడ కదా, పలక మెడకి మనం అడ్డు మొక్క కానీ లేదంటే నిలువు మొక్క కానీ మనం మెడ ముక్క బెల్ట్ మనం తయారు చేసుకుంటాం. తయారు చేసుకున్న తర్వాత అక్కడ ఎక్కడ సాగదీయాలి, ఎక్కడ లాగాలి అనేది మనకి చూపిస్తాను. ఇప్పుడు నేను సాగదీశాను కదా, అలా సాగదీసి మాత్రం వేయొద్దు. అంతే. అదే ఎవరైతే కామెంట్ పెట్టారో ఆవిడకి ఈ వీడియోలో ఇది ఒక సమాధానంగా చెప్తున్నమాట, రిప్లైగా చెప్తున్నాను అనమాట. ఈ విధంగా నేను ట్రై చేసే విధంగా మీరు ట్రై చేయండి. అంటే సాగదీయకుండా మనం క్లాత్ని సాగదీయకుండా మనం స్టిచ్చింగ్ చేసుకోవాలి. అలాగే మనం పైకుట్టు వేసుకోవాలి. హెచ్చు తక్కువలు ఉంటే చూసుకోండి, బ్యాక్ ఫ్రంట్ రెండు సమానంగా ఉన్నా లేదో చూసుకోండి. ఒకవేళ ఎక్స్ట్రా వచ్చినట్లయితే ఎక్స్ట్రా వచ్చిన మొక్కని మనం సమానం చేసుకొని కట్ చేసుకోండి, ప్రాబ్లం అయితే లేదు. అది మాత్రం ఎందుకంటే కరెక్ట్గా మనం కట్ చేసినా కూడా స్టిచ్చింగ్లోని కొన్ని కొన్ని కూడిపోతే కొన్ని కొన్ని లూజ్ అయిపోతుంటాయి. సో మనం దాన్ని బ్యాలెన్స్ చేసేవచ్చు. ఒక మేడం వచ్చారు, బ్లౌజ్ కుడతారా ఎలా అనేసి. అయితే మనం మిషన్ అయితే ఆపం, సమాధానం సమాధానమే, వర్క్ వర్కే. అది ఇర్రెస్పెక్టబుల్గా అనుకుంటే మరి నేనేం చేయలేను, నాకైతే ఖాళీ లేదు. బట్ ఏంటంటే ఆవిడకి సమాధానం ఇస్తున్నాను, నేను నా వర్క్ కూడా చేసుకుంటున్నాను. సో ఏంటంటే మనకి యాక్చువల్ ఏంటంటే మన వీడియో రికార్డ్ అవుతుంది, అన్నీ క్లోజ్ చేసుకొని మనం వీడియో చేసుకోవచ్చు. బట్ ఏంటంటే ఆ పని ఆగకూడదు, ఈ పని కూడా ఆగకూడదు. ఈ విధంగా చూడండి, ఈ ఈ పట్టి అయితే ఇలాగా మనం రెడీ చేసుకోవాలి. ఇది రైట్ సైడ్ ఫ్రంట్ అనమాట. రైట్ సైడ్ ఫ్రంట్కి ఏమొస్తాయి, తాడులు వస్తాయి, అంటే కాజాలు వస్తాయి. ఆ కాజాలు పట్టి ఇలా మనం తయారు చేసుకుంటే ఈ అడుగున ఏదైతే ఉందో ఇక్కడ మనకి మందం ఎక్కువగా రాదనమాట, ఒత్తుగా ఎక్కువ రాదు ఇక్కడ. సో చూడండి స్టిచ్చింగ్ ఎలా పడిందో.
స్టిచ్చింగ్ కూడా మనం ఎలా చేస్తున్నాం అనేది చూస్తే ఫినిషింగ్ వస్తుంది. చాలామంది ఇలా డబుల్ ట్యాప్ చేసుకొని స్కిప్ చేసుకొని వెళ్ళిపోతారు. కానీ ఏంటంటే చాలా వరకు టైలర్స్ చాలా విధాలుగా మనకి కుట్టడం అనేది చూపిస్తారు. ఇదిగోండి, మెడ మీద స్టిచ్చింగ్ ఎలా వస్తుంది, ఫిల్ట్ మీద ఫిల్ట్ పెడితే కరెక్ట్గా అలా సరిపోవాలి. చూసారు కదా. అయితే ఇప్పుడు బ్యాక్ ఇలాగ పరుచుకొని బ్యాక్ అడుగున నడుం దగ్గర మనం మడత పెట్టేసి కుట్టకూడదు. ఫస్ట్ చాలామంది ఏం చేస్తారు, నడుం దగ్గర మడత పెట్టేసి డాట్లు వేసేసి రెడీగా ఉంచుకుంటారు. అలా ఎప్పుడు చేయకూడదు. ఎందుకంటే చాలా వరకు కరెక్ట్గానే వస్తాయి. బట్ ఏంటంటే కుట్టే విధానంలోని మనకి కొన్ని సాగిపోతాయి, కొన్ని కూడుకుపోతాయి. అది మీకు చెప్తాను కలిపేటప్పుడు. ఈ వీడియో ఎండ్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా, మీకు తెలుస్తుంది. ఇక మెడ వేసేటప్పుడు అన్న చిన్న చిన్న కుర్చీలు ఎలా పెట్టాలన్నా కానీ ఒక ఆవిడ అడిగారు. ఆవిడకి మీకు చూపించడానికి నేను శత విధాలుగా ట్రై చేస్తున్నాను. జూమ్ ఇన్ అవుట్ ఇవన్నీ చేసి కొంచెం ఓపిక పట్టండి. ఎంత అయితే మనకి కరువు ఉందో అంత కరువు మనం బెల్ట్ మడత పెట్టాలి, ఎక్కువ మడత పెట్టకూడదు. చాలామంది ఫ్రంట్ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి ఫ్రంట్ పార్ట్ ఎండ్ అయినంత వరకు చాలా ఎక్కువ కుర్చీలు పెట్టేస్తారు. ఎక్కువ కుర్చీలు పెట్టకూడదండి, అది హెమ్మింగ్ చేసేటప్పుడు కూడా ప్రాబ్లం అవుద్ది. ఇక్కడ మనకి అక్కడ వరకు తీసారండి స్టిచ్చింగ్, అంటే దాటి పాదవాస కుట్టు దాటి మనం తీసుకురావాలి. తీసుకొచ్చిన తర్వాత ఈ కటింగ్స్ కూడా నేను మీకు క్లియర్గా చూపిస్తాను. ఈ మెడ వేసిన తర్వాత మీరు కటింగ్ చేసుకోవాలి. ఒకవేళ రాకపోతే ఎలాగన్నా మడత పెట్టడానికి రాకపోతే ఏదన్నా పొల్లో లేకపోతే సూది ఏదో తీసుకోండి. ఈ విధంగా అక్కడ దాకా వచ్చేసరికి ఈ విధంగా మనం మడత పెట్టుకోవాలి. మడత పెట్టుకొని ఏదైతే ఫోక్స్ ఏమైనా ఉందో అది పక్కన పెట్టేసుకోండి. I mean needle ఏదైతే ఉందో అది సహాయం తీసుకున్నాం కదా, దాన్ని పక్కన పెట్టేసుకోండి. ఈ షోల్డర్ మీద ఫిల్ట్ మాత్రం ఇక్కడ మనం కొంచెం లాగి పెట్టుకోవాలి. బ్యాక్ పార్ట్ దాటిన దగ్గర నుంచి చిన్న బెల్ట్ సాగదీసి మనం కుట్టుకోవాలి మడతలు పెట్టుకొని. ఇక్కడే ఇంకెక్కడ కూడా సాగదీయకూడదు. ఇక్కడ ఎందుకు సాగదీయాలంటే ఆల్రెడీ మనం క్రాస్ కటింగ్ చేసాం. క్రాస్ కటింగ్ చేసి మామూలుగా కుడుతున్నప్పుడు అది అటు సాగిపోవచ్చు, ఇటు సాగిపోవచ్చు. బట్ ఏంటంటే ఎక్కువగా సాగిపోవడానికి అయితే మాత్రం క్లాత్ చూపిస్తుంది. సో దారం ఎడ్జ్ వరకు కట్ చేయలేని వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ విధంగా మనం వి షేప్లో దారం చివరి వరకు కట్ చేసుకోండి. చాలామందికి ఏంటంటే దారం ముందు వరకు కట్ చేయడం రాదు, వాళ్ళు ప్రాక్టీస్ చేస్తే కంపల్సరీగా వస్తుంది. మన వీడియోస్ చూడండి, మాటల్లో కొన్ని టిప్స్ ఉంటాయి, వీడియోలో కొన్ని టిప్స్ ఉంటాయి, క్యాచ్ చేయండి, నేర్చుకోండి. బిగినర్స్ కోసం మన ఛానల్ ఉంది. ఆల్రెడీ నేర్చుకుంటున్న వాళ్ళ కోసం కూడా మనం చెప్పడం అనేది జరిగింది.
ఎవరో ఒక్కరు కంప్లీట్గా నేర్చుకున్నా సరే నాకు చాలా సంతోషం అనిపిస్తుంది. ఇప్పుడు నేను మడత పెట్టిన విధంగా మడత పెట్టి మీరు పైన స్టిచ్చింగ్ చేసుకోండి. చాలామంది ఏం చేస్తారంటే ఇప్పుడు యూ షేప్ ఉంది కదా, పలక మెడ ఎలా ఉందో అలాగా కుట్టడానికి ట్రై చేస్తారు. కానీ ఇలా స్ట్రైట్గా పెట్టుకొని మీరు మడత పెట్టుకొని కుట్టేసుకోండి. కుట్టేసుకున్న తర్వాత మనకి దానికి అదే తిరుగుద్ది, ప్రాబ్లం అయితే లేదు. నీట్గా ఫినిషింగ్ తెచ్చుకోండి, నీట్గా ఫినిషింగ్ చేయడానికి ట్రై చేయండి. బిగినర్స్ కోసం చెప్తున్నాను, ఓకేనా? అయితే ఈ విధంగా చేసుకున్న తర్వాత అది ఇప్పుడు చాలామంది కాదు, ఒక ఆవిడ పెట్టినారు మెసేజ్, కామెంట్ పెట్టారు, అన్న ఇప్పుడు సైడ్లు జాకెట్ సైడ్లు కలిపిన తర్వాత ఒక పార్ట్ సన్నగా, ఒక పార్ట్ అంటే ఒక పార్ట్ లూజు ఒక పార్ట్ టైట్ వస్తుందన్న ఎలాగని చెప్పేసి ఒక ఆవిడ కామెంట్ చేశారు. మళ్ళీ నేను ఆవిడకి రిప్లై ఇద్దామంటే ఆ కామెంట్ ఎటు వెళ్ళిపోయిందో తెలియదు. ఆ కామెంట్ ల్యాక్స్లో ఉన్నాయి. సో అది కూడా సంతోషమే. బట్ ఏంటంటే నేను వెతికి వెతికి కూడా నేను కామెంట్స్ ఇస్తూ ఉంటాను, మీ ప్రాబ్లం సాల్వ్ అయ్యిందా లేదా అనేసి. ఎంతమంది ఈ మాట కరెక్ట్గా అని భావిస్తున్నారు వాళ్ళు మళ్ళీ మాకు కామెంట్ చేయండి, నేను బాగా సంతోషిస్తాను. ఆ ప్రాబ్లం రెక్టిఫై అయ్యిందా లేదా అని కూడా నేను రీకామెంట్ చేస్తున్నాను. ఆది బ్లౌజ్ అంట, ఆది బ్లౌజ్ తీసుకొచ్చారు, అలాగేనండి కుడతాను, యాస్టీజ్గా ఇలాగే సేమ్ నేను మీకు కుట్టిస్తాను, 350 రూపాయలు అవుద్ది అనేసి అన్నారు. అలాగే బాబు నువ్వు కుట్టు చాలు అనేసి అన్నారు ఆవిడ, హ్యాపీ. సో ఈ విధంగా మనం ఫోల్డింగ్ చేసుకోవాలి. ఫోల్డింగ్ చేసుకొని ఇక్కడ ఏదైతే ఉందో బ్లౌజు, ఆ బ్లౌజు యాజ్ it ఈజ్గా మీరు ఈ చంక దగ్గర ఏంటంటే పట్టుకునే విధానం బాగుండాలి. ఎందుకంటే ఈ ఎడ్జు ఆ ఎడ్జు పట్టుకోవాలి, కుట్టు స్ట్రైట్గా రావాలి. చాలామంది ఏంటంటే చమక నుంచి నడుం దగ్గరకు వచ్చేసరికి కుట్టు వంకర వచ్చేస్తుంది. అది కూడా మీరు ప్రాక్టీస్ చేయండి. సో ఇది నడుం దగ్గర మనం అప్పుడే మడిచి కుట్టుకోవద్దు అని చెప్పాను కదా, ఇక్కడ ట్రిక్ చెప్తాను. ఫ్రంట్ పార్ట్ మనం కొలుసుకొని మార్క్ పెట్టేసుకున్నాం. ఇగోండి ఇక్కడ ఏదైతే కుట్టు ఉందో ఈ చివర ఆ చివర కుట్టు ఏదైతే ఉందో దాన్ని ఫోల్డింగ్ చేసుకొని మిడ్ పాయింట్ మనకి మార్క్ చేసుకుంటాం. మిడ్ పాయింట్ మార్క్ చేసుకుంటాం. ఆ చిన్న గ్యాప్ ఎందుకు వచ్చిందంటే మనం డాట్లు వేసుకోవడానికి వదిలేసుకుంటాం ఒక అరించి, ఇటువైపు ఒక అరించి అటువైపు ఒక అరించి వదిలేసుకుంటాం. ముందుగా మార్క్ వేసుకోవాలి మనం, అంటే ఫ్రంట్ మీద మనం మార్క్ వేసుకోవాలి అండ్ బ్యాక్ సైడ్ కూడా మనం మార్క్ వేసుకోవాలి. ఆ రెండు మార్కులు కలుపుతూ మనం సైడ్లు కలపాలి. ఇది చాలా ఇంపార్టెంట్ బ్లౌజ్కి. బ్లౌజ్ ఎలాగ కుట్టినా ఫినిషింగ్ రావకపోయినా ఏది చేసినా కూడా ఇది చాలా ఇంపార్టెంట్. ఈ విధంగా చేసుకుంటే మనకి బ్లౌజ్ అనేది కరెక్ట్గా సరిపోద్ది. ఇప్పుడు ఆ ఎక్స్ట్రా ముక్క ఏదైతే ఉందో మనం మడిచేసుకొని మిడ్ పాయింట్ చేసుకొని దీనికి దీనికి మిడ్ పాయింట్ చేసుకొని అలా పట్టుకొని మనం ఫోల్డింగ్ చేసుకోవాలి. లేదంటే ఇంకో ట్రిక్, ఆ షోల్డర్ మధ్యలో నుంచి మనం గీత గీసుకుంటూ పోతే అక్కడ మనకి బ్యాక్ డాట్లు అనేవి పడతాయి. 3.5 ఇంచులు పెట్టుకోవాలి. 3.5 పెట్టుకుంటే సరిపోద్ది. ఈ వీడియో చాలామందికి ఉపయోగపడుతుంది అంటే తప్పకుండా షేర్ చేయండి. మీకు నచ్చితే లైక్ చేయండి. అలాగే ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. చూడటమే లేటు, నేను మాత్రం రిప్లై ఇస్తాను. Thank you so much. Subscribe చేయడం మర్చిపోకండి.